రైతులకు తక్కువ సమయంలో ఎక్కువ పిచికారీ చేయడం కోసం ఆధునిక టెక్నాలజీ ద్వారా డ్రోన్స్ అందుబాటులోకి వచ్చాయి. దీని ద్వారా రైతుల శక్తి కూడా ఆదా అవుతుంది. వివరాల్లోకి వెళితే నల్లగొండ జిల్లాలోని పానగల్ బైపాస్ దగ్గర Shri Sai Vighneshwar drone sales service గత 3 సంవత్సరాలుగా నడుపుతున్నామని ప్రొపరైటర్ సాయి చరణ్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కలుపుకుని దాదాపు 500 డ్రోన్స్ విక్రయించినట్లు పేర్కొన్నారు. డ్రోన్స్ వచ్చేసి దాదాపు 2,50,000 నుంచి 4,50,000 వరకు ఉన్నాయని తెలిపారు. ఇది వాటి మోడల్స్ పై రేటు ఆధారపడి ఉంటుందని పేర్కొన్నారు. మేము మొదట్లో చెన్నై నుండి తీసుకువచ్చి రైతులకు స్ప్రే చేశామని తెలిపారు. దీని సమగ్ర సమాచారం తెలుసుకున్న తరువాత డ్రోన్స్ డీలర్షిప్ తీసుకున్నట్లు వెల్లడించారు. ప్రస్తుతం ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మా డీలర్షిప్ అన్ని జిల్లాల్లో రన్నింగ్లో ఉందని తెలిపారు. ప్రస్తుతం ప్రజల్లో ఉన్న అపనమ్మకం ఏంటి అంటే డ్రోన్స్ ఆపరేట్ చేయాలి అంటే చదువు కంపల్సరీ అనుకుంటున్నారు. కానీ దీనికి ఎటువంటి చదువు అవసరం లేదని, మేమే ట్రైనింగ్తో పాటు సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత విక్రయిస్తామని వివరించారు. డ్రోన్ ద్వారా పిచికారీ చేయడం ద్వారా మందు కూడా తక్కువగా పడుతుందని, అది ఎలా అంటే 3 ఎకరాల వరి సాగుకు మందు 4 ఎకరాలకు వస్తుందని తెలిపారు. ఎందుకంటే డ్రోన్ అనేది పైనుంచి సమాన భాగంలో పడుతుందని పేర్కొన్నారు. అదేవిధంగా స్పీడ్గా కూడా వెళుతుందని, వేరే పంపుల ద్వారా పిచికారీ చేస్తే మందు కూడా ఎక్కువగా అయిపోతుందని తెలిపారు. డ్రోన్ వచ్చేసి 1 ఎకరం వరి చేను 3 నుంచి 4 నిమిషాలలో పిచికారీ చేస్తుందని తెలిపారు. అదేవిధంగా యూరియా కూడా చల్లుతుందని అన్నారు. డ్రోన్ వచ్చేసి ప్రధానంగా చూసుకుంటున్నట్లయితే బ్యాటరీస్ మీద రన్ అవుతాయని, ఇందులో 2 రకాలుగా ఉన్నాయని తెలిపారు. 16,000 బ్యాటరీ వచ్చేసి ఎకరం వస్తుంది అని, 22,000 బ్యాటరీ 2 ఎకరాలకు వస్తుందని పేర్కొన్నారు. వీటికి పెద్దగా పెట్టుబడి ఏమీ రాదు. ప్యాంపస్ చెట్లకు తాకినప్పుడు విరిగిపోతాయని తెలిపారు. 2 నిమిషాలలో తిరిగి మార్చుకుని ఫీల్డ్ మీదకి వెళ్లొచ్చని పేర్కొన్నారు. ఒక రోజుకి ఒక 30 నుంచి 40 ఎకరాలు ఒక రైతు కొడితే 10,000 రూపాయల దాకా వస్తాయని, ఇంత ఆదాయం ఏ బిజినెస్ లో కూడా ఉండదని నా అభిప్రాయమని వివరించారు.